A True Stories from Bible.
Amazing!
తెరిచిన పుస్తకం బైబిల్ మొదటి కథ, సృష్టి కథ, ఆదికాండము ఒకటో అధ్యాయం. దేవుడు ప్రపంచాన్ని ఎలా సృష్టించాడో ఇది కథ.
Amazing!
సూర్యుడు మొదటి రోజు. దేవుడు అంధకారాన్ని చూసి, లేత వెలుగు కలుగనివ్వు అన్నాడు. వెంటనే వెలుగు వచ్చింది. వెలుగును దేవుడు పగలు అని, అంధకారాన్ని రాత్రి అని పిలిచాడు. సముద్రపు అల రెండవ రోజు. దేవుడు గాలితో నీటిని విడగొట్టాడు. పై వానాలు మరియు క్రింద గంగలు ఏర్పడ్డాయి. దేవుడు దీనిని ఆకాశం అని పిలిచాడు. నారుమొక్క మూడవ రోజు. నీరు ఒక్కచోటికి పోయి కం భూ భాగం బయటపడింది. భూమిపై మొక్కలు, చెట్లు, పండ్ల వృక్షాలు ఉద్భవించాయి. సూర్యముఖం నాలుగవ రోజు. దేవుడు సూర్యుడు, చంద్రుడు మరియు నక్షత్రాలను సృష్టించాడు. ఇవి పగలు, రాత్రిని చూపించేలా చేశాడు.
Amazing!
అయనవృత్తీయ చేప ఐదవ రోజు. దేవుడు సముద్ర జీవులను, ఆకాశపు పక్షులను సృష్టించాడు. ఆరవ రోజు. దేవుడు భూమిపై జంతువులను మరియు చివరిగా మనిషిని సృష్టించాడు, తన స్వరూపానికి అనుగుణంగా. ఆదికర్త ఆదాం మరియు అతని భార్య హవ్వా ను సృష్టించాడు.
Amazing!
ఏడవ రోజు. దేవుడు విశ్రాంతి తీసుకున్నాడు. ఆ రోజు విశ్రాంతి దినంగా, పవిత్రంగా ప్రకటించాడు.
Amazing!
సందేశం: ఈ కథ దేవుడు సృష్టించిన అందమైన లోకాన్ని మరియు మనిషిని దేవుడు ప్రేమతో నిర్మించాడని చెబుతుంది.